హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు స్మరణ సంస్మరణ రచనగా నర్రా వేణు అందించినటువంటి దేవీదాస్ దేబూజీ గాడ్గే అరవై ఎనిమిదవ వర్ధంతి ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను వినండి. దేవీదాస్ దేబూజీ గాడ్గే అరవై ఎనిమిదవ వర్ధంతి సంస్మరణ రచన నర్రా వేణు అందజేయగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను వినండి. నిస్వార్థంగా ప్రజలకు సేవలు అందించిన నిజమైన మానవతావాది సంత్ గాడ్గే మోడీ ప్రవేశపెట్టిన స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి ఊపిరి పోసింది కూడా ఆయనే. ఆయన అసలు పేరు దేవీదాస్ దేబూజీ. గాడ్గే బాబాగా మహారాష్ట్రలోని అమరావతి జిల్లాకు చెందిన అంజాన్గావ్ తాలూకాకు చెందిన షేన్గావ్ గ్రామంలోని రజక కుటుంబంలో జన్మించారు ఆయన. ఆయన తల్లిదండ్రులు జింగరాజీ సక్కుబాయిలు. వారు తండ్రి తాతల కాలం నుంచే ఉన్న భూమిని సాగు చేసుకుంటూ జీవించేవారు. తండ్రి దేబూజీ చిన్నతనంలోనే మద్యపానానికి బానిసై మరణించడంతో దేబూజీ మేనమామ ఇంట్లో ఆశ్రయం పొందారు. మేనమామ కూడా మంచి భూవసతి కలిగినవాడు కావటంతో దేబూజీ ఆయన పశువుల్ని చూసుకుంటూ పొలం పనులు చేస్తూ కుటుంబంలో మంచి పేరు తెచ్చుకున్నారు. చిన్నతనం నుంచి భజన మండళ్లలో కీర్తనలు పాటలు పాడుతూ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ప్రఖ్యాతి పొందారు. ఆయన సన్యాసాశ్రమ పూర్వపు జీవితంలో ఒక ముఖ్యమైన ఘటన జరిగింది. ఒక ధనవంతుడు తన ఆస్తిని అన్యాయంగా ఆక్రమించుకోబోగా దానిని సహించలేక ఎదురు తిరిగారు. ధనవంతుడు గూండాలను పంపితే దేబూజీ ఒక్కడే వారందర్నీ తన్ని తరిమివేశాడు.
దేబూజీ తన ఇరవై తొమ్మిదవ ఏట ఫిబ్రవరి ఐదు పంతొమ్మిది వందల నాలుగున కుటుంబాన్ని అర్ధరాత్రి వేళ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆ సమయంలో ఆయనకు తల్లి, తాత, భార్య, పిల్లలు ఉన్నారు. అప్పటికే ఆయన ఇద్దరు బిడ్డల తండ్రి కావటంతో భార్య గర్భవతిగా ఉంది. అనంతర కాలంలో ఆయన సన్యాసం స్వీకరించి గాడ్గే బాబాగా సుప్రసిద్ధులయ్యారు. తర్వాతి కాలంలో ఆయన కుటుంబం అనుసరించగా వారిని ఎప్పట్లాగానే సామాన్యమైన పూరిలులో ఉంచారు. దేవూజీ సన్యాసాశ్రమాన్ని స్వీకరించాక రంగురంగుల పీలికలను కలిపి కట్టుకునేవారు. ఆయన భిక్షను స్వీకరించే మట్టి పాత్ర, అదే మరాఠీలో గాడ్గే అనేవారు. ఆ గాడ్గేను, ఆ మట్టి పాత్రను తలపై పెట్టుకొని తిరుగుతుండటంతో ఆయన్ను గాడ్గే బాబా అంటూ, గాడ్గే మహారాజ్ అంటూ పిలిచేవారు. గ్రామాల్లో సంచరిస్తూ భిక్షను స్వీకరించటమే కాక వారికి స్వయంగా రచించిన కీర్తనలను ఆలపిస్తూ ప్రజల్లో ఆధ్యాత్మిక సాంఘిక విషయాల పట్ల చైతన్యం రేకెత్తించేవారు. గాడ్గే బాబా ఆధ్యాత్మిక విషయాలను బోధించటంతో పాటుగా సాంఘిక సమస్యల గురించి ప్రజల్లో చైతన్యం కలిగించటం, సేవా కార్యక్రమాలు చేపట్టడం వంటివి చేసేవారు. ఆకలితో ఉన్నవారికి ఆహారం, దాహంతో అలమటిస్తున్న వారికి నీరు, దుస్తులు లేని వారికి వస్త్రాలు, పేదలకు నాణ్యమైన విద్య, రోగులకు వైద్యం, తలదాచుకునేందుకు నివాసం, జంతువులకు రక్షణ, నిరుద్యోగులకు ఉపాధి, నిస్సహాయులకు ఆలంబన, పేద యువతీ యువకులకు వివాహం జరగాలని ఆయన ఆశించి అందుకోసం తన జీవితమంతా కృషి చేశారు. భక్తులను ప్రోత్సహించి వారి విళాల విరాళాలతో మహారాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై పాఠశాలలు, ధర్మశాలలు, శరణాలయాలు, గోశాలలు, ఆసుపత్రులు, విద్యార్థినుల వసతి గృహాలు నిర్మించారు. వందలాది సేవా సంస్థలను, ట్రస్టులను నిర్మించిన దేవాజీ దేబూజీ దేవీదాస్ గాడ్గే ఆయన తన కుటుంబ సభ్యులను, వందలాది సేవా సంస్థలను, ట్రస్టులను నిర్మించినప్పటికీ తన కుటుంబ సభ్యులను, బంధువులను ఆయా ట్రస్టుల్లోని పదవుల్లో నియమించకుండా సేవాభిలాష ఉన్న సహచరులనే ఎంపిక చేసి నియమించడం విశేషం.
సంచార సన్యాసిగా ఏ గ్రామానికి వెళ్తే ఆ గ్రామంలోని మురికిని, చెత్తను చీపురుతో శుభ్రపరిచేవారు. ఆయన పరిశుభ్రతకే తన జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తిగా పేరు పొందారు. తన భక్తులకు పరిశుభ్రత ద్వారానే భగవత్ సేవ చేయమని ప్రబోధం చేసేవారు. కొన్నేళ్లు గడిచాక గ్రామ గ్రామాలలో అపరిశుభ్రతను రూపుమాపి శుభ్రపరిచేందుకు చీపురు దండును నెలకొల్పాడు. బాబా స్థాపించిన చీపురు దండులో కృషి చేసిన వారిలో ఎందరో తదనంతర కాలంలో రచయితలుగా, పత్రికా సంపాదకులుగా, రాజకీయ నాయకులుగా ఎదిగి ఆయన భావజాలానికి ప్రత్యక్ష పరోక్ష వ్యాప్తిని కల్పించారు. ఇక ఆయన కుల వివక్షపై పోరాటం చేసినటువంటి క్రమాన్ని పరిశీలిస్తే బాబా కుల వివక్షను, కులతత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకించేవారు. గాడ్గే బాబాను ఎవరైనా మీదే కులం అని ప్రశ్నిస్తే నేను దళితుణ్ణి అని సమాధానం చెప్పేవారు. పండరీపూర్లో స్వామివారి ఉత్సవాలు వర్షాకాలంలో జరిగేవి. ఈ ఉత్సవాలలో పాల్గొనేందుకు దూర తీరాల నుంచి వచ్చి పాల్గొనే భక్తులతో ఆ క్షేత్రమంతా కిక్కిరిసిపోయేది పండరీపురం. అప్పట్లో ఆలయ పర ప్రవేశార్హత లేక కేవలం ఆలయంపై ఉండే కలిశాన్ని చూసేందుకు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళే దళిత కులస్తుల ఇక్కట్లు మరీ ఎక్కువగా ఉండేవి. వారు విశ్రాంతి తీసుకునేందుకు, బస చేసేందుకు ఏర్పాట్లు లేవు ఆ రోజుల్లో. వారి ఇబ్బందులను గమనించిన ఈ గాడ్గే బాబా ఆయన భక్తులు ప్రజల సహకారాలను అర్థించి అక్కడ చొక్కమేళ అనే దాని పేరుతో ఓ ధర్మశాల నిర్మించారు. దళిత భక్తుల కోసం కట్టించిన తొలి ధర్మశాలగా ఇది ప్రఖ్యాతి పొందింది. ఈయన జంతుబలులకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. గాడ్గే బాబా తన పర్యటనలో జంతుబలులను ఖండించేవారు. సంతానం కలిగినప్పుడు ఇచ్చే జంతుబలులను ఉద్దేశించి ఒక జీవి పుట్టుక సందర్భంగా ఇంకో జీవిని బలి ఇవ్వటం ఎంతవరకు సబబు అని ప్రశ్నించేవారు. అలాగనే విద్యాసేవ అనే కార్యక్రమాల్లో విద్యాభ్యాసమే సమాజంలోని మూఢత్వానికి, వెనకబాటుతనానికి విరుగుడు కాగలదని నమ్మి ఆయన ప్రబోధించే తన భక్తులు వారిచ్చిన విరాళాలను వినియోగించి అనేక పాఠశాలలు, వసతి గృహాలు నిర్మించారు. వందకు పైగా పాఠశాలలను ఆయన నెలకొల్పారు. రోగులకు, ఆర్తులకు సేవ చేస్తూ ఇళ్ళు లేని, ఆధారం లేని వృద్ధులను ఆదరించేందుకు వృద్ధాశ్రమాలు నిర్మించారు.
సమాజం నుంచే కాకుండా అత్యంత సన్నిహితుల నుంచి కూడా దూరమై దారుణమైన వివక్షను అనుభవిస్తున్న కుష్ఠరోగులకు సేవ చేసేందుకు గాడ్గే బాబా కుష్ఠరోగులకు సేవాశాలలు నిర్మించి వారికి సేవా కార్యకలాపాలు చేపట్టారు. వ్యసనాలపై పోరాటం చేసే క్రమం చిన్నతనంలోనే తన తండ్రి తాగుడు కారణంగా ఆయన్ని పోగొట్టుకున్న గాడ్గే బాబా అలాంటి వ్యసనాలపై వ్యతిరేకత జీవితాంతం కొనసాగింది. తన కీర్తనల ద్వారా మద్యపానం, ధూమపానం, జూదం వంటి దుర్వ్యసనాలకు వ్యతిరేకంగా చైతన్యాన్ని ప్రజల్లో వ్యాపింపజేశారు గాడ్గే బాబా. తాగుడు వ్యసనం కుటుంబాల ఆర్థిక స్థితిని, వ్యక్తి ఆరోగ్య స్థితిని, మానసిక స్థితిని ఎలా దెబ్బతీస్తుందో మనస్సుకు హత్తుకునేలా వివరించేవారు గాడ్గే బాబా. తాగి ఇంటికి వస్తే తండ్రినైనా కొట్టి మాన్పించమని ఆయన ప్రబోధించేవారు. సంత్ గాడ్గే మహారాజ్తో బిఆర్ అంబేద్కర్ మహారాష్ట్ర సమాజం పైన ఆయన సామాజిక బోధనల ప్రభావం ఉంది. భారత రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ అధ్యక్షుడు, ప్రముఖ సామాజిక ఉద్యమకారుడు బిఆర్ అంబేద్కర్ ఈ గాడ్గే బాబా కార్యకలాపాలను ఆయన వ్యక్తిత్వానికి, భావజాలానికి ప్రభావితులై ఈ గాడ్గే బాబాను బిఆర్ అంబేద్కర్ గురువుగా సంబోధించేవారు. అంబేద్కర్ మతం మార్చుకుందామని భావిస్తున్న సమయంలో తాను అభిమానించే ఈ గాడ్గే బాబాను సలహా కోరారు. నీవు చదువుకున్నవాడివి, నేను చదువుకున్నవాడిని కాను. నీవే ధర్మాలు మర్మాలు ఆలోచించగలిగిన వాడివి. నిన్ను లక్షల మంది అనుసరిస్తారు కాబట్టి హిందూ మతానికి హాని కలగకుండా మాత్రం చూడు అని సలహా ఇచ్చారు గాడ్గే బాబా. మహాత్మా గాంధీ సైతం ఈ గాడ్గే బాబా భావాలకు, ఆచరణకు ముగ్ధుడై బాబాను సందర్శించాలని భావించారు. మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, స్వాతంత్రోద్యమ నాయకుడు బీజీ ఖేర్ స్వాతంత్రోద్యమ కాలంలో మహారాష్ట్రలో పర్యటిస్తున్న మహాత్మా గాంధీకి ఈ గాడ్గే బాబా కార్యకలాపాల గురించి వివరించగా ఈ గాడ్గే బాబాను కలవాలన్న కోరిక గాంధీ వ్యక్తపరిచారు. కొద్ది సంవత్సరాల తర్వాత గాడ్గే బాబా గాంధీజీ సేవాశ్రమానికి దగ్గరలోని వార్ధాకు విచ్చేసిన సమయంలో వారిని తన ఆశ్రమానికి ఆహ్వానించి కలిశారు. గాంధీజీని కలిసినప్పుడు వారిద్దరూ సమాజంలోని అవిద్యను, అంటరానితనాన్ని, దుర్వ్యసనాలను రూపుమాపటం వంటి విషయాలపై చర్చించారు. అలానే అప్పటికే గాడ్గే బాబా ఆయా విషయాల్లో చేసిన విశేషమైన కృషిని తెలుసుకున్న గాంధీ గాడ్గే బాబాను మెచ్చుకున్నారు. మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి బీజీ ఖేర్, నెహ్రూ మంత్రివర్గంలో పనిచేసిన పంజాబరావు, బాబురావు పాటిల్, ఉత్తరప్రదేశ్ మాజీ గవర్నర్ జీడి తపసే, మిగిలిన పాత్రికేయులు అనంత్ హరిగద్రే, ప్రబోధాంకర్ థాకరే, మరాఠా రచయిత పీకే ఆత్రే, ఆయన ప్రముఖ మరాఠా రాజకీయ నేత బాల్ థాకరే తండ్రి ఆయన, జిఎన్ దండేకర్, అలాంటి వారు ఎందరో ప్రముఖులు ఈ గాడ్గే బాబాకు శిష్యులు. వారందరూ ఆయన ప్రారంభించిన చీపురు దండులో సభ్యులుగా పనిచేసిన వారే. ఆయన సంఘంలోని సంస్కరణల కోసం కృషి చేసిన పలువురు సాధువుల నుంచి స్ఫూర్తి పొందారు. చొక్కమేళ అనే దళిత సాధువును అభిమానించే గాడ్గే ఆయన పేరు మీదగానే తాను దళితుల కొరకు నిర్మింపజేసిన ధర్మశాల పేరు పెట్టారు. గాడ్గే మహారాజుకు ఆయన సమకాలికులైన మెహర్ బాబాపై చాలా గౌరవ అభిమానాలు ఉండేవి. ఆయన్ను స్వయంగా తన కుష్ఠరోగుల ఆశ్రమానికి ఆహ్వానించి వారిద్దరూ కలిసి రోగులకు స్నానాలు చేయించేవారు. గాడ్గే మహారాజ్ సమకాలికుడు, ఆయన తర్వాతి తరపు సంఘ సంస్కర్త అయిన తుక్కుడోజీ మహారాజుతో కూడా సత్సంబంధాలు నెరిపారు. ఇక గాడ్గే బాబా జీవించినప్పుడు, మరణానంతరం కూడా ఆయన కృషికి వివిధ రూపాల్లో గౌరవం లభిస్తూనే ఉంది. మహారాష్ట్రలోని అమరావతిలో గాడ్గే పేరు మీదుగా మే ఒకటి పంతొమ్మిది వందల ఎనభై మూడున సంత్ గాడ్గే బాబా అమరావతి విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పారు. పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో దేవకీ నందన్ గోపాల అనే పేరుతో గాడ్గే బాబా జీవితాన్ని చలనచిత్రంగా ప్రముఖ నిర్మాత డడ్డీ దేశ్ముఖ్ నిర్మించారు. ఆ చలనచిత్రానికి పురస్కారాలు, విదేశీ చలనచిత్రాల్లో పాల్గొనే అవకాశాలు కూడా లభించాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారత ప్రభుత్వం గాడ్గే బాబా గౌరవార్థం తపాలా స్టాంపును విడుదల చేసింది. రెండు వేల ఒకటిలో వాజ్పేయి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం భారతదేశ వ్యాప్తంగా గ్రామస్థాయి పరిశుభ్రతను మెరుగుపరిచేందుకు సంత్ గాడ్గే బాబా అండ్ గ్రామ స్వచ్ఛత అభియాన్ అనే దాని పేరిట పథకాన్ని తయారు చేసి అమలుపరిచింది. పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఇరవైన అనగా యా అరవై ఎనిమిది సంవత్సరాల క్రితం వారు మరణించారు. నేడు అనగా డిసెంబర్ ఇరవై ఇరవై నా ఇరవై ఇరవై నాలుగున వారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా దేవీదాస్ దేబూజీ గాడ్గే అరవై ఎనిమిదవ వర్ధంతి సంస్మరణ రచన నర్రా వేణు అందచేయగా మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన విన్నారుగా. ధన్యవాదాలు.